ఎర్ర గుర్తులు పెట్టడానికి ఎందుకు తొందర రేవంత్ రెడ్డి అంటూ ఒక మంచి స్టోరీ వచ్చింది. కె శ్రీనివాస్ స్టోరీ మంచిగా రాయడం జరిగింది. దానికి సంబంధించిన వార్త చూద్దాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ప్రజలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే నీళ్లు నిధులు నియామకాల్లో మేలు జరుగుతుందని, ఈ ప్రాంతం అభివృద్ధి జరుగుతుందని చెప్పి తెలంగాణ రాష్ట్రం కోసం వందలాది మంది తెలంగాణ బిడ్డలు ఆత్మ బలిదానం చేసుకుని తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసుకుంటే కేసీఆర్ 10 ఏళ్ల పాలనలో ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం విధ్వంసం చేయడం జరిగింది. మిగులు బడ్జెట్తో ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేయడం జరిగింది. ఇచ్చిన హామీలు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావచ్చు, నిరుద్యోగ భృతి కావచ్చు, లేదంటే 1,92,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్న భర్తీ చేయకుండా యావత్ తెలంగాణ సమాజాన్ని కేసీఆర్ మోసం చేసింది. కాబట్టి ముచ్చటగా మూడోసారి తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కేసీఆర్ తుక్కు తుక్కుగా ఓడించి ఫామ్ హౌస్ కు పరిమితం చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. నల్లమల ప్రాంతానికి సంబంధించిన బిడ్డ, అచ్చంపేటకు సంబంధించిన ఈ ప్రాంతానికి సంబంధించిన బిడ్డ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం ఈ ప్రాంతంలోని ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేయడం జరిగింది, సంతోషం వ్యక్తం చేయడం జరిగింది. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా, చరిత్రలో ఏనాడు లేని విధంగా, సమైక్య ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఏనాడు లేని విధంగా, ఎవరు పాలన చేయని విధంగా మన కల్వకుర్తి అచ్చంపేట ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అనేక మంది పేదలు రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చి హైదరాబాద్లో మూసీ నదుల వెంట లేదంటే మూసీ నది గోడు వెళ్ళబోసుకుంటూ తమ జీవితాలను పణంగా పెట్టి చిన్న చిన్న ఇల్లు నిర్మించుకొని, అదేవిధంగా హైదరాబాద్లో నివాసం ఉండేందుకు లక్షలాది రూపాయలు బ్యాంకు లోన్ చేసుకొని ఇల్లు నిర్మించుకుంటే ఈరోజు అవి అక్రమాన్ని పేర్కొంటూ ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నాయని పేర్కొంటూ ఈరోజు నిర్దాక్షిణ్యంగా ఇళ్లను మొత్తం పూర్తిగా కూల్చివేయడం జరుగుతుంది. ఎలాంటి సమాచారం ముందస్తు సమాచారం ఇవ్వకుండా, ఈ క్రమంలో ఇంట్లో ఉన్న వస్తువులు కూడా తీసుకునేందుకు సమయం ఇవ్వకుండా ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వాళ్ళందరినీ కూడా నడి రోడ్డున నడి వీధిన పడేస్తుంది. ఒకరి భార్య పాపం, ఒక వ్యక్తి యొక్క భార్య ఇంటిని కూల్చివేయడంతో 9 నెలల గర్భవతి, ఆ 9 నెలల గర్భవతి నేను ఎక్కడికి తీసుకువెళ్ళాలని కోణంలో ఆ ఇంటి యజమాని యొక్క కన్నీటి గోస ఎవరికి చెప్పాలి? ఒక చిన్నారి తన పుస్తకాలను కూడా తీసుకునేందుకు, తన పెన్నులని, పెన్సిల్ని, ఇరేజర్ కూడా తీసుకునేందుకు సమయం ఇవ్వలేదు. ఎవరో వచ్చారు మా ఇంటిని కూల్చేశారని చిన్నారి మాటలు అత్యంత బాధను కలిగించడం జరుగుతుంది. ఇంకొక వృద్ధురాలు మాట్లాడుతుంది, సీఎం రేవంత్ రెడ్డి నువ్వు నీ భార్య నీ పిల్లలు ఇదే విధంగానే నీ ఇల్లుని కూల్స్తే వాళ్ళు రోడ్డు మీద పడితే, మహిళలు రోడ్డు మీద పడితే నీ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించుకో, మా పరిస్థితి ఇప్పుడు ఆ విధంగా ఉంటుందంటూ ఇష్టానుసారంగా అంటే వాళ్ళ బాధతో మాటలు మాట్లాడడం జరుగుతుంది. కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఇష్టారీతిగా వ్యవహరించి ఈ రోజు పేదల పైన పేదల ఇల్లు కూల్చేందుకు అత్యంత సుముఖంగా ఉంది. కానీ ఇదే ఓవైసీకి సంబంధించి అక్బరుద్దీన్ ఓవైసీ, అసదుద్దీన్ ఓవైసీ చెరువులను కుంటలు ఆక్రమించుకొని కళాశాలలు, స్కూల్స్, ఆసుపత్రులు నిర్మించిన వాళ్ళ పైన చర్యలు తీసుకునేందుకు ఈ రేవంత్ రెడ్డి ముందరకు పోతలేడు. ఎందుకంటే ఆ ఎంఐఎం అధినేతలు కూడా వీళ్ళ పార్టీలకు సంబంధించిన రాజకీయ నేతలు కాబట్టి.
మల్లారెడ్డికి సంబంధించి తొడగొట్టుకున్నాడు. మల్లారెడ్డి అవతలంగా తొడగొడితే ఈయన రేవంత్ రెడ్డి మీసం దువ్విండు అప్పుడు కాంగ్రెస్ పార్టీ పిసిసి ప్రెసిడెంట్ ఉన్నప్పుడు. కానీ మల్లారెడ్డి అక్రమ నిర్మాణాలు ఉన్న వాటి జోలికి పోతలేడు. పల్లా రాజేశ్వరరెడ్డి నువ్వెంత నీ బతికెంత నీ ప్రశ్నించిన పల్లా రాజేశ్వరరెడ్డి కళాశాల దగ్గరికి రేవంత్ రెడ్డి పోతలేడు. అదేవిధంగా రేవంత్ రెడ్డి సోదరునికి సంబంధించి ఆ FTL పరిధిలో ఉంది, బఫర్ జోన్ లో ఉంది ఇంటి నిర్మాణం అని చెప్పిండు, ఆ ఇంటి దగ్గరికి పోతలేడు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కొడుకుది ఇదే అక్రమ నిర్మాణం చెప్పిన ఆ ఇంటికి పోతలేరు. కానీ పేదల ఇళ్లకు మాత్రం వచ్చి పేదల ఇళ్లను కూల్చివేయడం జరుగుతుంది, వీళ్ళ ఉసురు పోసుకోవడం జరుగుతుంది. ఇదే అంశానికి సంబంధించి ఒక అద్భుతమైన వార్త రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఎర్ర గుర్తులు పెట్టడానికి ఎందుకు తొందర రేవంత్ రెడ్డి అని మంచి వార్త రావడం జరిగింది. అన్నింటికన్నా ముందు ప్రభుత్వం గ్రహించవలసింది, ప్రజలు ఈ సుందరీకరణ ప్రాజెక్టుకు శత్రువులు కాదు. మీరు పొరుగు దేశంతో యుద్ధం చేయబోవడం లేదు. ప్రజలను భాగస్వాములను చేసుకోండి. ఇందులో వారికి కూడా ప్రయోజనం ఉంటుందని చెప్పండి. ప్రయోజనం ఉండేట్టు చూడండి. అధికారులను ఇళ్లపైకి తోలి భయపెట్టకండి. ఆత్మహత్యకు గుండెపోట్లకు ఆస్కారం ఇవ్వకండి. మూసి లాంటి వారే జనం కూడా దారులు మూస్తే ముంచేస్తారు మిమ్మల్ని, తస్మత్ జాగ్రత్త అంటున్నాడు కె శ్రీనివాస్. ఈ మంచి పనిని మనుషులను వెళ్ళగొట్టడంతో, ఇల్లు కూలగొట్టడంతో ఎందుకు ప్రారంభిస్తున్నారు? అలీబాబా 40 దొంగలాగా ఇళ్ల మీద ఎర్ర గుర్తులు ఎందుకు పెడుతున్నారు? మురికి మూలం ఎక్కడో గుర్తించడంతో మొదలు పెట్టాలి కదా, మనుషులతో మాట్లాడడంతో మొదలు పెట్టాలి కదా అంటూ ప్రశ్నిస్తున్నారు ఎందరో పార్లమెంటరీ. ఇంకా ఈ వార్తకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అత్యున్నత న్యాయస్థానం తెలంగాణ సర్కారుకు రాష్ట్ర హైకోర్టు తగిన విధంగా వడ్డింపులు చేశాయి. రెండు చోట్ల జరిగేవి వేరువేరు అయినా వాటి నుంచి వాటి మంచి చెడ్డలు ఏమైనా న్యాయ సందేశంలో ఉమ్మడి అంశం ఒకటే. అత్యుత్సాహం మంచిది కాదు. పాలకుల వల్ల రాజకీయ అవసరం కోసమో అభివృద్ధి పందెంలో భాగంగానో తూకం తప్పి దూకుడుగా పరుగులెత్తుతున్నారు. స్పీడ్ బ్రేకులు ఉండడం వారికి ప్రజలకు కూడా ఆరోగ్యకరం. రాజకీయ అనుభవం, నాయకత్వ ప్రతిభ తప్ప పాలన అనుభవం లేని రాజకీయ అనుభవం, నాయకత్వ ప్రతిభ తప్ప పాలనా అనుభవం లేని రేవంత్ రెడ్డి ఆలోచనలు కొంత అవగాహన లోపిస్తే అర్థం చేసుకోవచ్చు. మంచి చెడ్డ చెప్పవలసిన సచివులు, సహచరులు, సలహాదారులు వారి విధి నిర్వహణలో విఫలం కావడం ఏమాత్రం క్షమించరాని విషయం. ఆక్రందనల శాపనార్థాల వీడియోలు వైరల్ కాకముందే, ఆత్మహత్యలు జరగకముందే గాలి మార్పును వార్తాహరులు గమనించి ఏరికల చెవిన వేసి ఉండవలసింది. వారం వారం రేటింగ్ ఇచ్చే ప్రజాభిప్రాయ సేకరణలు మన దేశంలో జరగవు. కానీ జరిగితే కనుక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రతిష్ట 2 వారాల కిందటికి ఇప్పటికి చాలా మారి ఉంటుంది. బలమైన ప్రతిపక్షం కాచు కూర్చున్న జాతీయ పక్షము ఉన్న చోట ఇంత అజాగ్రత్త పనికిరాదు రేవంత్ రెడ్డి, తస్మత్ జాగ్రత్త. చినుకు పడగానే చిరాకుగా తయారయ్యే హైదరాబాద్ ట్రాఫిక్ కారణం వర్షపు నీరు ప్రవహించే దారులు మూసుకుపోవడమేనని, చిన్నా చితక జలాశయాల చుట్టూ ఆక్రమణలు, ఎవరికి వారు మట్టి గుమ్మరించి పెంచుకునే ఎత్తులతో అష్టావక్రంగా తయారైన వీధులు వానాకాలం నగర జీవితాన్ని నానా ఛిద్రం చేస్తున్నాయని ప్రజల్లో గుర్తింపు పెరిగింది. ప్రతి ఏటా వర్షం కురియగానే పాత చెరువులు ప్రత్యక్షమై ఆక్రమణను బహిరంగపరుస్తున్నాయి. ప్రముఖ సినీ నటుడు ఉల్లంఘన మీద బుల్డోజర్ నడిపిస్తే జనం ఓహో అనుకున్నారు. ఎడాపెడా బిల్డింగులు కూలుస్తుంటే ఎంతటి వారినైనా ఖాతరు చేయని బుల్డోజర్గా కళ్ళు విప్పార్చి చూశారు ఈ జనమంతా. ఆ రెండు రోజుల సాహసం తెచ్చిన ప్రతిష్ట మీద హైదరాబాద్ ప్రజలు కొంతకాలం హైడ్రాను భరించారు. తర్వాత కొంత దృశ్యం మారుతూ వచ్చింది. పేదవాళ్ళుగా దిగువ మధ్యతరగతి జీవులుగా కనిపిస్తున్న మనుషులు బేలగా దీనంగా ఆర్తనాదాలు చేస్తుంటే చూడడం కష్టం. ప్రభుత్వం చెబుతున్న ఆదర్శానికి వాస్తవానికి పొంతన కుదరనప్పుడు పెదవి విరుపు మొదలవుతుంది. కోర్టును ఖాతరు చేయని కూల్చివేతలు సహజంగానే అహంకారాన్ని ధ్వనించాయి. హైదరాబాద్ లో ఉండిన జల మార్గాలు, జలాశయాలు అన్నీ మూసి ప్రవాహ వ్యవస్థలోనివే. నగరానికి ఒక ఎత్తుపల్లాల చెట్టు చేమల నైసర్గికత ఉంటుంది. నీరు పల్లానికి ప్రవహిస్తుంది. మనుషులు తమ అవసరాల కోసం కొన్ని చోట్ల నీటిని నిలుపుకుంటారు. తగ్గిన నీటిని జాగ్రత్తగా వెలుపలికి పంపాలి. అది కూడా నదేనా అని వెక్కిరించే వాళ్ళుంటారు. కానీ అది 400 ఏళ్ల పైచిలుకు చరిత్రలో అనేక మార్లు తన ఉధృత రూపాన్ని ప్రదర్శించింది. 1908లో తన తెలిసిన తాజా ముచికింద నది జల ప్రళయం, ఆ తర్వాత నగరానికి వరద నివారణ వ్యవస్థ ఒకటి ఏర్పడింది. అప్పటి జనాభాను, నగర భూభాగాన్ని దృష్టిలో పెట్టుకున్నది ఆ వ్యవస్థ ప్రణాళిక. 4 దశాబ్దాలు గడిచేసరికి చాలనితనం ఎదురైంది. సంస్థాన కాలంలో ఉండిన పట్టింపు, విధాన వేగం హైదరాబాద్కు స్వతంత్ర భారతంలో లభించలేదు. అందరూ ఈ నగరాన్ని ఆబగా అనుభవించాలనుకోవడమే తప్ప దీని మీద పడిన ఒత్తిడిని, పెరుగుతున్న మంచినీటి కొరతను, మురుగునీటి తీవ్రతను తగ్గించాలని చూడలేదు. నగరాన్ని తాము గొప్పగా తీర్చిదిద్దామని చెప్పుకోవాలన్న ఆతృతే తప్ప హైదరాబాద్ ఆత్మ కాంక్రీట్ అరణ్యంలో సహజీవన రాహిత్యంలో అణగారిపోతున్నదన్న గుర్తింపు ఏలికలకు లేకపోయింది. ఈ అవగాహన బీభత్స గందరగోళ అభివృద్ధిలో టౌన్ ప్లానింగ్ ఎగిరిపోయింది. 4 గజాల నేలలో నిలబడడం నిరుపేదలకు ప్రాణవసరమైంది. నేలలో నిలబడడం ఇక వెంచర్లు వెంచర్లుగా కంచెలు కట్టి కబ్జా చేయడం పెద్దలకు దర్జా అయిపోయింది. దళారులు, అవినీతి ఉద్యోగులు, రాజకీయ నాయకులు, అసాంఘిక శక్తులు హైదరాబాద్ను అంగుళం అంగుళంగా ఆరగించారు. ఎత్తు పల్లాలు తారుమారయ్యాయి. వాన నీటికి దారులు మూసుకుపోయాయి. చెరువులు కుచించుకుపోయాయి. మూసి ఒక పాయ అయిపోయింది. దాని కడుపు బస్టాండ్ అయింది.
చేయాలి, మూసిని బాగు చేయాలి. ఇక ముక్కులు తెరుచుకునేలాగా కళ్ళకు పండుగలాగా చేయాలి. దాని దారి నిండా నీళ్లు పడవలు తొక్కాలి. రెండు పక్కల చెట్లు బారులు తీరాలి. పడవల మీద విహరించాలి. అలసిన మనుషుల సాయంత్రాలన్నీ అక్కడ సేద తీరాలి. అటువంటి కలలన్నీ కేసీఆర్కు రేవంత్ రెడ్డికి మాత్రమే ఉండవు. హైదరాబాద్ ఇల్లైన వారందరికీ, ఇష్టపడే వారందరికీ ఇవే కలలు. కానీ ఈ కలల్ని జలిపించి జీవితాలను కకావికలం చేయబోయే ముందు అధికార పక్షాలు, ప్రతిపక్షాలు అన్నీ కొన్ని ప్రశ్నలు వేసుకోవాలి. ఈ నగరాన్ని వికృతపరిచింది ఎవరు? నిందలు వేస్తున్నది ఎవరి మీద? నట్టిట్లో చెరువు తిష్ట వేయాలని ఎవరికి ఉంటుంది? ఒకనాటి వేల చెరువులు ఏమయ్యాయి? దయలేని వ్యవస్థ మెతుకు కోసం అవస్థ కాకపోతే మురికి కుంటగా మారిన ముచుకుంద కడుపులో ఎవరు మాత్రం ఎందుకు తలదాచుకుంటారు? ప్రియురాలిని చూడడానికి వెళ్లే రాకుమారుడిని ఉక్కిరి బిక్కిరి చేసి వంతెన కట్టించిన అలనాటి మూసి ప్రవాహం ఏది? నదిని చేపల్లాగా ఈ నగరాన్ని మనుషులతో నింపమని కులీ కుతుబ్ షా దేవుణ్ణి ప్రార్థించాడు కదా. మరి నదిని కొరుకు తింటున్న ఈ తిమింగలాలు ఎక్కడివి? వాటిని ఎవరు కాపాడుతున్నారు? మూసి కేవలం హైదరాబాదే కాదు, ఇప్పుడు దామగుండం నేవీ రాడర్తో పచ్చదనాన్ని రాల్చుకోబోతున్న అనంతగిరి కొండల్లో పుట్టి తెలంగాణ సరిహద్దులో వాడపల్లి దగ్గర కలిసే కృష్ణా దాకా దీనికి చాలా పెద్ద ప్రయాణం. నగరంలోకి అమాయకంగా స్వచ్ఛంగా వచ్చి మూసి విషతుల్యమై పాషాణ ప్రాయమై రంగారెడ్డి ఉమ్మడి నల్గొండ జిల్లాలోకి ప్రవహిస్తుంది. మూసి నీటితో ఆ జిల్లాలో 64 చెరువులు నిండుతాయట. ఆ నదీ ప్రక్షాళన నగరవాసులకి కాదు, ఆ జిల్లాలోని రైతాంగానికి చాలా అవసరం. కానీ ఈ మంచి పనిని మనుషులను వెళ్ళగొట్టడంతో, ఇల్లు కూలగొట్టడంతో ఎందుకు ప్రారంభిస్తున్నారు? అలీబాబా 40 దొంగలలాగా ఇళ్ల మీద ఎర్ర గుర్తులు ఎందుకు పెడుతున్నారు? మురికి మూలం ఎక్కడో గుర్తించడంతో మొదలు పెట్టాలి కదా, మనుషులతో మాట్లాడడంతో మొదలు పెట్టాలి కదా. మూసి మీద జరిగిన అఘాయిత్యాలలో ముఖ్యమైన దాని ప్రారంభ కేచ్మెంట్ ఏరియాలలో నియంత్రణ లేని నిర్మాణాలు. న్యాయస్థానం కల్పించుకుని 111 జీవో ద్వారా రక్షణ కల్పించినప్పటికీ దాన్ని ఎట్లా ఎత్తివేద్దామా అని ఆలోచిస్తూ వస్తున్న నేతలు అసలు మూసికి క్యాచ్మెంట్ ఎందుకు అవసరాన్ని తీసేస్తే 111 కూడా తీసేయవచ్చని కదా అన్న ఆలోచన బీఆర్ఎస్ ప్రభుత్వానికి వచ్చింది. మూసి పునరుద్ధరణ ప్రక్షాళన ఆలోచన ఆ ప్రభుత్వానికి కానీ తర్వాత దాన్ని కాళేశ్వరం గొలుసు జలాశయాలతో ముడిపెట్టారు. కేశవాపూర్ చెరువు నుంచి ఉస్మాన్ హిమాయత్ సాగర్లకు నీరు తరలిస్తే ఈ క్యాచ్మెంట్ కూడా ఉండదని 111 చీడ విరగడ అవుతుందని ఆలోచన. నోబెల్ బహుమతి ఇవ్వదగ్గ గొప్ప ఆలోచన. మూసిని నలువైపులా మూసేసి కేశవాపూర్ పైసలతో నీరు నింపవచ్చు. క్యాచ్మెంట్ ఏరియా అంతటా యథేచ్ఛగా రియల్ ఎస్టేట్ ను వర్ధిల్లా చేస్తే హైదరాబాద్ జంట జలాశయాలు నియంత్రణ వ్యవస్థలు ఆపుతాయి. సమస్యలు ఏవి ఉండవు అన్నది ఈ ఆలోచనకు వివరణ. కానీ నీటికి జ్ఞాపక శక్తి అమోఘం. దారులు మూసేసినప్పుడే కదా అది వెల్లువయ్యేది. క్యాచ్మెంట్ ఏరియా అంతటా అరాచకంగా భవనాలు నిర్మిస్తే కొండల్లో పుట్టిన నీరు ఎక్కడికి పోతుంది? ఏ దారి లేకపోతే ఫోర్త్ సిటీకి పోతుంది. ప్రమాదం బదిలీ అవుతుంది. ప్రభుత్వం వారు ముందు కాస్త ఆగి ఊపిరి పీల్చుకోండి. ఏది ముదిగిపోతున్నట్టు కొంపలు కూల్చే కార్యక్రమం చేయడం కాకుండా మొత్తం విషయాన్ని స్థిమితంగా ఆలోచించడంతో పని మొదలు పెట్టాలి. రివర్ బెడ్ అని మీరు సక్రమంగా గుర్తించిన ప్రాంతంలో ఉన్నవారు విషయంలో ఏ చర్య తీసుకోకుండా నిలిపివేయండి. మీరు తక్కిన అన్ని పనులు చేసి మూసీలో మంచినీరు ప్రవహించే రోజున వారిని అవసరమైతే మాత్రమే వారి తగిన న్యాయం పరిహారంతో తరలించండి. ఎన్నికల సమయంలో ఏడో గ్యారంటీగా ప్రజాస్వామ్యాన్ని వాగ్దానం చేశారు కదా, ఆ విలువలో భాగంగా అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయండి. నిపుణులతో, ప్రజా కార్యకర్తలతో, మేధావులతో మాట్లాడండి. నది వెంట ఉన్నవారు, నదితో ముడిపడిన వారు, నగరానికి వెలుపల నది లబ్ధిదారులు అందరితో విస్తృత స్థాయిలో సంప్రదింపుల ప్రక్రియ చేపట్టండి. నిర్వాసితులు అయ్యేవారు కానీ ఏదో రకంగా ఎంతో కొంత కోల్పోయే వారిని గుర్తించి వారి సామాజిక ఆర్థిక సమాచారాన్ని సేకరించి క్రోడీకరించండి. వృత్తి ఆక్రమణదారులతో కఠినంగా ఉండండి. పలుకుబడి ధన మదంతో ఉల్లంఘనకు పాల్పడిన వారితో నిర్దాక్షిణ్యంగా వ్యవహరించండి. మూసి నదీ గర్భం బఫర్ జోన్ కు సంబంధించిన పటాలను, ప్రాజెక్టు పూర్తి నివేదికను ప్రభుత్వం వారి ఇతర ఆలోచనలను బహిరంగపరిచి చర్చకు ఆహ్వానించండి. ఏది దాపరికంతో చేయకండి. ఏదైనా అంతర్జాతీయ లేదంటే విదేశీ ఆర్థిక సంస్థ కనుక ప్రభుత్వం మీద కూల్చివేతలకు ఒత్తిడి తెస్తుంటే ఆ విషయం కూడా ప్రజలకు చెప్పండి. అనుమానాలకు, ఆరోపణలకు ఆస్కారం ఇవ్వకండి. ఈ సుందరీకరణ ప్రాజెక్టుకు ఖర్చు ఎంత పెట్టగలరో ముందే ఒక అవగాహన ఏర్పరచుకుని ఆ తర్వాత పరిహార పునరావాస కల్పన గురించి ఆలోచించండి. మీరు చెబుతున్న ప్రకారం మూసికి ఇరువైపులా ఉన్న విలాస భవనాలను భూసేకరణ పరిధిలోకి తీసుకువస్తే 1,50,000 కోట్లు ఏ మూలకు సరిపోవు. గణితం బాగా తెలిసిన అధికారులను, కన్సల్టెంట్లను నియమించుకోండి. అన్నింటికంటే ముందు ప్రభుత్వం గ్రహించవలసింది, ప్రజలు ఈ ప్రాజెక్టుకు శత్రువులు కాదు. మీరు పొరుగు దేశంతో యుద్ధం చేయబోవడం లేదు. ప్రజలను భాగస్వామ్యం చేసుకోండి. ఇందులో వారికి కూడా ప్రయోజనం ఉంటుందని చెప్పండి. ప్రయోజనం ఉండేట్టు చూడండి. అధికారులు ఇళ్లపైకి తోలి భయపెట్టకండి. ఆత్మహత్యలకు, గుండెపోట్లకు ఆస్కారం ఇవ్వకండి. మూసి లాంటి వారే జనం కూడా దారులు మూస్తే మిమ్మల్ని మూసేస్తారు. తస్మత్ జాగ్రత్త అంటున్నాడు కె శ్రీనివాస్. అద్భుతంగా వ్యాసం రాయడం జరిగింది. మూసి నదిని మూసేస్తే ఏ విధంగా అయితే నీళ్లు మూసి నది బయట నుంచి పారి హైదరాబాద్ను కమ్మేస్తున్నాయో, అదేవిధంగా ఇండ్లను కూల్చేస్తున్న మీ కాంగ్రెస్ పార్టీని కూడా ఈ తెలంగాణ ప్రజలు మూసేస్తారు. తస్మత్ జాగ్రత్త.
revanthreddy. ఎందుకంటే వ్యవహారం 100కి 100% తప్పు. నీ పనిని ఎవడు కూడా ఈ తెలంగాణ సమాజం హర్షిస్తలేదు. నీ పార్టీలోని కొంతమంది కూడా నిన్ను వ్యతిరేకిస్తున్నారు. నీకు వచ్చింది ముఖ్యమంత్రి పదవి, సంతోషం. ఒక పాలమూరు బిడ్డగా ఈ ప్రాంత ప్రజలందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కానీ ఆ సంతోషం ఎక్కువ రోజులు ఉండేటట్టు చూసుకో, తుస్సుమని ఊదిపోయేటట్టు మాత్రం చేసుకోకనేదే ఈ ప్రాంత బిడ్డలుగా, ఈ ప్రాంత ప్రజలుగా కోరుకుంటున్నాం.